పాలకుర్తి నియోజకవర్గం దేవరుప్పుల మండలం నుంచి వెళ్ళి 32 గ్రామ పంచాయతీల నుంచి వెళ్ళి గాంధీ భవన్ వరకు తండోపతండాలుగా నికాసైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తరలి వచ్చి గౌరవనీయులు Telangana రాష్ట్ర పిసిసి అధ్యక్షులు ముఖ్యమంత్రి గారికి విన్నవించుకోవడం కోసం, అదేవిధంగా Telangana వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారికి, అదేవిధంగా క్రమశిక్షణ కమిటీ చిన్నారెడ్డి గారికి మేము ఫిర్యాదు చేయడానికి విషయం ఏంటంటే, గత 3 రోజుల క్రితం నేను 30 సంవత్సరాల నుంచి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ జెండా మోస్తూ కష్టానికి నష్టానికి భరించి ప్రతి కార్యకర్తకు అందుబాటులో ఉంటూ అన్ని కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ ఉండంగా ఫలాలన్నీ ప్రజలందరికీ అందించినాం. తదుపరి ప్రతిపక్షంలోకి వచ్చినప్పుడు బీఆర్ఎస్ కేసీఆర్ దయాకర్ రావు అనే నియంతృత్వాన్ని ఎదురొడ్డి పోరాడి మా పాలకుర్తి నియోజకవర్గంలో జరుగుతున్న అన్యాయాల గురించి ప్రతి ఒక్కటి వివరించి మా ప్రజలందరికీ తెలియజేసి మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో యశస్విని రెడ్డి గారికి ఘన విజయం చేస్తూ ఈ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలంతా ఒక్కొక్కరు బుక్కడు బుక్కడు నీళ్లు దాక్కుంటూ ఎండనక వాననక కాంగ్రెస్ పార్టీ జెండా మోస్తూ దయాకర్ రావు ప్రలోభాలు ఎన్ని పెట్టినా, ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టినా, ఆర్థికంగా నష్టం చేసినా, ఎన్ని రకాలమైన ఒత్తిడి తెచ్చినా కానీ తలొగ్గకుండా నేను దేవరుప్పుల మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష బాధ్యత 2 సంవత్సరాల నుండి నేను బాధ్యత వహిస్తున్నా. ప్రతి ఒక్కరికి కానీ నా మండలంలో అందుబాటులో ఉంటూ నేను సేవ చేస్తూ ఉంటే నన్ను ప్రస్తుతం ఎవరైతే ఇన్ఛార్జ్ అని చెప్పబడుకుంటున్నా ఝాన్సీ రెడ్డి గారు ఎలాంటి విచారణ లేకుండా ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా ఎన్నికలు ఏదైతే పార్టీ సంబంధిత పదవులలో ఎన్నికలైతే లేవు, కానీ నా పాలకుర్తి నియోజకవర్గంలో నన్ను దేవరుప్పుల మండలం నుంచి అధ్యక్ష పదవి నుంచి తొలగించడానికి కారణాలు ఏమున్నాయో చెప్పాలని చెప్పి నా ప్రజలందరూ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ముఖ్యమైన నాయకులందరూ కూడా, కొంతమంది దయాకర్ రావు కోవట్లు ఈరోజు ఝాన్సీ రెడ్డి గారి దగ్గర మెప్పు పొందడం కోసం వారు చెప్పిన పని సబబని, అదే కరెక్ట్ అని చెప్పి వారికి లేనిపోని అన్ని సృష్టిస్తూ కాంగ్రెస్ పార్టీని నష్టం చేసే విధంగా 2 సంవత్సరాల క్రితం అధ్యక్ష బాధ్యత తీసుకునే సందర్భంలో ఎవరూ కనపడలేదు. ఆ రోజు ఊరుకు 10 మందిమో 5గురమో కలిసి జెండా మోస్తే ధర్నా చేసి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తే, ఈరోజు ఎవరైతే దయాకర్ రావుకు దోచిపెట్టి ఎవరైతే వనరులు కూడబెట్టిన వ్యక్తులందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో జైన్ కావడం జరుగుతుంది. అంటే కాంగ్రెస్ పార్టీలో జైన్ కావాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఈ కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చే ప్రభుత్వం, రేవంత్ అన్న గారి నాయకత్వంలో మళ్ళీ ఒక రాజశేఖర్ రెడ్డి లాంటి ప్రభుత్వం నడుస్తుందన్న ప్రజలందరికీ కూడా విశ్వాసం ఉంది. కానీ దోపిడి దొంగలే నీ దగ్గరికి వచ్చి వ్యవస్థనంతా దోపిడీ చేయాలని చూస్తుంటే మీరందరూ ప్రతిపక్షంలో ఉండంగా పాలకుర్తి నియోజకవర్గాన్ని వదిలిపెట్టి మీరంతా పట్నం పట్టుకొని పట్నాలలో దాచుకొని దయాకర్ రావుకు ఎదురుగా రాకుండా తనతో రాత్రిపూట బేరసారాలు చేసుకొని మీకు సంబంధించిన పనులన్నీ చేసుకొని మళ్ళీ తెల్లారి కాంగ్రెస్ కండువా కప్పుకున్న నాయకులంతా కూడా ఈరోజు ఝాన్సీ రెడ్డి గారు, యశస్విని రెడ్డి గారి ముందు నాయకత్వం వహిస్తుర్రు. బంధు బలగం ఎక్కడిది నీకు? కాంగ్రెస్ జెండా మోసిన కార్యకర్తకే విలువియ్యాలి. కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన కార్యకర్తను పక్కకు పెట్టి నీకు సంబంధించిన బంధువులు, నీకు సంబంధించిన తొత్తులు ఈరోజు కాంగ్రెస్ పార్టీని నాశనం చేస్తుర్రు. కాంగ్రెస్ పార్టీ జెండా ఊపిరిగా భావించే ప్రతి ఒక్కరి మనోభావాలు దెబ్బతింటున్నాయి. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరినీ పక్కకు పెట్టి నీవు నిర్వహిస్తున్న కార్యక్రమాలన్నీ కూడా ప్రజలు ఆశ్చర్యపోతుర్రు. చెప్పిన మాటలు ఏమి చెప్పిర్రు, మీరు చేస్తున్నది ఏంది, ఇక్కడ లబ్ధి పొందాలంటే ఎవరిని కలవాలనేది కూడా ఒక అయోమయమైన పరిస్థితిలో ఏర్పడ్డది పాలకుర్తి నియోజకవర్గంలో. ఎందుకు ఆ దుస్థితి వచ్చింది? ఇది తప్పు. కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు సమన్వయంగా నాయకురాలు ఉన్నప్పుడే పార్టీ డెవలప్మెంట్ అవుతుంది. రేపు ముందున్నది పార్లమెంట్ ఎన్నికలు. ప్రతిష్టాత్మకంగా దేశంలో ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారు, ఎవరైతే ఇందిరాగాంధీ గారి మనవాడు, రాజీవ్ గాంధీ గారి కొడుకు, మన దేశ నాయకురాలు పదవిని పక్కకు పెట్టిన సోనియా గాంధీ గారి బిడ్డ రేపు ప్రధానమంత్రి కాకపోతే మళ్ళీ ఒకవేళ కనుక బీజేపీ ప్రభుత్వమే వచ్చినట్లయితే ఈ దేశం దోపిడీ వ్యవస్థ నడుస్తుంది, రాచరిక పరిపాలన నడుస్తుంది. బడుగు బలహీన వర్గాలు పేద ప్రజలందరికీ కూడా ఎలాంటి లబ్ధి చేకూరడిది. అందులో భాగంగా కాంగ్రెస్ పార్టీకి కూడా ముప్పు ఉంటుంది.
ఇప్పుడు అది కాదన్నా, ఇప్పుడు మిమ్మల్ని ఎవరు తీసేసిండ్రు?
నన్ను తీసేయడానికి ఝాన్సీ రెడ్డి గారు
ఝాన్సీ రెడ్డికి ఏం సంబంధం? ఝాన్సీ రెడ్డి ఇక్కడ అమ్మాయి కాదు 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 కదమ్మా.
నేను కూడా అదే చెప్తున్నా. ప్రస్తుతం నా విషయానికి వస్తే ఇప్పుడు నేను చేసిన సందర్భంలో పార్టీ పనికి ఎలాంటి ఇబ్బంది కలిగినా నాతోని చర్చించాలి. నేను ఎలాంటి తప్పు కానీ లేకపోతే ఏమన్నా బేరసారాలు కానీ నేను చేసినట్లయితే నా మండలంలో చర్చకు సిద్ధం. దేవరుప్పుల మండల కేంద్రంలో చర్చ పెట్టి ఫలానా కృష్ణమూర్తి గౌడు దేవరుప్పుల మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఉండి ఎక్కడన్నా ఫ్రాడ్ చేసినా కానీ పార్టీకి మోసం చేసినా కానీ దాని గురించి చర్చ పెట్టి ఆలోచన చేయాలి. కానీ ఝాన్సీ రెడ్డి గారు ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఈ భారతదేశానికి ఝాన్సీ రెడ్డి గారికి సంబంధం లేదు. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఝాన్సీ రెడ్డి గారికి ఓటు లేదు, కాంగ్రెస్ పార్టీలో ఎలాంటి పదవి కూడా లేదు. నన్ను పదవి నుంచి వెళ్ళి తొలగించడానికి మీకెక్కడిది హక్కు అని చెప్పి నేను అడుగుతున్నా. ఇక ఇంతవరకు వచ్చింది, ఇక నేను దాచుకోవాల్సిన అవసరం కూడా లేదు.
ఎమ్మెల్యే ఏమంటున్నారు?
ఎమ్మెల్యే గారికి కష్టపడి చెమటోర్చి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలందరూ కలిస్తే నిన్ను ఎమ్మెల్యేని చేసుకున్నాం. ఎమ్మెల్యే గారు మాకు అందుబాటులో ఉండడం లేదు, ప్రజలందరినీ కలిపియడం లేదు, ప్రతిదీ కూడా ఝాన్సీ రెడ్డి గారే నాయకత్వం చేయడం వల్ల వారికి సంబంధించిన బంధువులే చేస్తున్నారని చెప్పి ప్రజలందరూ వాపోతుర్రు. కానీ ముఖ్యంగా నన్ను తీసేయడానికి ఏం కారణమో కూడా చెప్పడం లేదు. ఒక 15-20 మంది ఎప్పుడైతే నేను ఎలక్షన్ అయిన నుంచి కూడా ఇప్పటి వరకు వ్యతిరేకించిన దయాకర్ రావు తొత్తులే. ఒకరేమో ఎంపీటీసీ నమ్ముకున్నోళ్ళు, ఒకరేమో జడ్పీటీసీ నమ్ముకున్నోళ్ళు, ఒకరేమో సర్పంచ్ నమ్ముకున్నోళ్ళు, ఒకరేమో వాళ్ళే అమ్ముడు పోయినోళ్ళు. ఈరోజు నన్ను వ్యతిరేకించి నా పదవి నుంచి వెళ్ళి తొలగించడానికి ఒకవేళ ఎమ్మెల్యే గారు పరిశీలన చేస్తే నా కార్యకర్తలు కానీ ప్రజలందరూ కానీ కాంగ్రెస్ పార్టీ ఫార్ములా ప్రకారం క్రమశిక్షణ కమిటీ ఉంది, కమిటీకి దరఖాస్తు పెట్టుకోవాలి. ఆ దరఖాస్తు నాకు వివరణ కోరితే నేను వివరించడానికి సిద్ధంగా ఉన్నా. జనగామ జిల్లా అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నేను గ్రామ కమిటీ అధ్యక్షులను వేసిన అని చెప్తే కొమ్మూరి ప్రతాప్ రెడ్డి ఎవరు అని చెప్పి నన్ను అడగడం జరిగింది. జిల్లా అధ్యక్షుడు అండి కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు, వారి నాయకత్వంలో నేను గ్రామ కమిటీ అధ్యక్షులను ఎన్నుకోవడం జరిగింది. తప్పేముంది?
కృష్ణమూర్తి గారు, ఇప్పుడు ఝాన్సీ రెడ్డి మీ ఎమ్మెల్యే చేత మొత్తం మిమ్మల్ని అందరినీ సస్పెండ్ చేపిస్తుందా? ఎట్లా ఆమె దగ్గర ఉండి చేపిస్తుందా?
మా ఎమ్మెల్యే గారికి విషయమే తెలియదండి.
ఝాన్సీ రెడ్డి గారే నిర్ణయాలు తీసుకుంటుంది. ఎవరన్నా వ్యతిరేకంగా అంటే ప్రజలకు సంబంధించింది కానీ పార్టీ బాగుపడాలని మాట్లాడితే నిన్ను సస్పెండ్ చేస్తా అంటది.
ఎంతమంది తీసారండి ఇప్పటివరకు?
ఇప్పటి వరకు ఒక 10 మందిని సస్పెండ్ చేయడం జరిగింది. ఇద్దరు మండలాధ్యక్షులను మార్చడం జరిగింది. మీకు ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి ఏ పౌరసత్వం ఉంది, ఏ ఓటు ఉంది, ఏ హక్కు ఉంది, ఏ సభ్యత్వం ఉంది? ఈ రోజు నీ వెనక తిరిగే వాళ్ళకు కూడా కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం లేదు. డిజిటల్ సభ్యత్వం నాడు రేవంత్ రెడ్డి గారు పిలుపునిస్తే
ఇప్పుడు ఎవరికి కంప్లైంట్ చేయడానికి వచ్చారు? ఎవరు కలిసారు ఏమన్నా?
మహేష్ కుమార్ గౌడ్ గారికి మేము కంప్లైంట్ చేయడం వచ్చాము. ప్రజలందరూ కార్యకర్తలందరూ కూడా తరలి వచ్చాం. మహేష్ కుమార్ గౌడ్ గారికి నా మీద యాక్షన్ తీసుకున్న విధానం తప్పు అని చెప్పి నేను వారికి దరఖాస్తు ద్వారా తెలియజేయడానికి కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి వచ్చా. అదేవిధంగా క్రమశిక్షణ కమిటీకి కూడా నేను సిఫారసు చేస్తున్నా. అదేవిధంగా అవకాశం దొరికితే గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు అనేకమైన పనుల మీద ఉంటారొచ్చు కాక, కానీ ఫ్యాక్స్ ద్వారా కానీ మెయిల్ ద్వారా కానీ ఒకవేళ వీలైతే సారు అందుబాటులో ఉండే తీరుంటే వారికి కూడా మా గోడును మేము చెప్పుకోవడానికి వచ్చినాం. ఎందుకు వచ్చినామంటే రేవంత్ రెడ్డి గారి పాదయాత్ర.